ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న GV91 Telugu TV news.
ఈరోజు చూడండి, ఈ మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళా మొదలుపెట్టారు రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది అని. రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది. ఒక ఎన్టీ రామారావు గారు తప్ప రాయలసీమకు ఎవడేం చేసింది ఏం లేదు. ఆయన తెగబడి ఆనాడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, లేకపోతే ఎస్ఆర్బిసి కానీ, తెలుగు గంగా కానీ, అదే రకంగా బానకచర్ల దగ్గరున్న కాంప్లెక్స్ కానీ, హంద్రీ నీవా కానీ, ఇవన్నీ కూడా ఆయననే ఒక ప్లాన్ చేశాడు. ఆనాడు ఉన్నటువంటి బడ్జెట్ చాలా తక్కువ, లక్షల కోట్లు ఏం లేదు ఆనాడు. అయినప్పటికీ ధైర్యంగా ఈ ప్రాంతం కొంతవరకైనా బాగుపడాలని చెప్పి ఒక చిత్తశుద్ధితో ఆయన మాత్రం చేశాడు. ఇంకా మిగతా ఎవరు కనపడడం లేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు బహిరంగ సభ అని ఇంకోటి ఇంకోటి, ఏమి బహిరంగ సభ మీరు పెట్టేది ఏమి కాదు. మీకు బాగా జగన్మోహన్ రెడ్డి గారి స్కూల్లో తిట్లు మాత్రం బాగా నేర్చుకున్నారు. ఆ తిట్లు తిట్ట నీకు వస్తుంటారు మీరు అంతవరకు, కానీ మీకు అవగాహననే లేదు. అసలు రాయలసీమ ఎట్లా బాగుపడుతుంది అన్నటువంటి అవగాహన లేదు. ఈరోజు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆనాడున్నటువంటి గవర్నమెంట్కు తెలుసు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం కాదు. ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రం రెండుగా విడిపోయింది. మేము కూడా ఇస్తే మూడు ఇవ్వండి అని పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఉంటే ఒకటిగా ఉండని, లేకుంటే మూడుగా చేయండి అని ఆందోళన చేశాం. ఎవరు సహకరించలేదు. ఈరోజు తెలంగాణ విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. తెలంగాణ విడిపోవడానికి కారణం వాస్తవంగా నీళ్లు, నిధులు, నియామకాలు.
ఈ స్లోగన్తోనే అక్కడ పుంజుకునింది, బాగా ఒక ఉద్యమంగా తయారైంది. తెలంగాణ విడిపోయింది. అంతకుముందు వేరు, ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత నీళ్ల పంపిణీ కానీ, నీళ్లు షేర్ చేసుకోవడం కానీ వెరీ సీరియస్ ఇష్యూ ఇది. అంత సులభంగా ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్నట్లాంటి నిర్ణయాలు ఇప్పుడు చెల్లవు, చాలా కష్టం. రెండింటినీ కూడా మేనేజ్ చేసేదానికి కృష్ణా బోర్డు ఒకటి పెట్టారు. దాంట్లో మనం మన యొక్క అవసరాల గురించి అక్కడ చెప్పుకోవాలి, రెండు రాష్ట్రాలు ఒప్పుకోవాలి, దానికి తోడు కేంద్రం ఒప్పుకోవాలి. ఇన్ని పెట్టుకొని కూడా అనుకోని ఉండొచ్చు ఆయన, ఏ కేసీఆర్ మనోడేలే, ఒకటే మంచంలో పండుకొని ఒకటే కంచంలో తింటున్నాము, బాగానే రాయలసీమ బిర్యానీ తినిపోయి భలే ఉంది మీ బిర్యానీ కూడా అన్నాడు. అంతకుముందు అన్నాడు, ఏయ్ రాయలసీమ బిర్యానీ అంటే ఏ పెండ తిన్నట్టుంటారు అన్నాడు. అదే కేసీఆర్ ప్రతి దాంట్లో తిట్లు తిట్టిపోయినాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఇద్దరు బాగా స్నేహంతో ఉన్నారు. తానా అంటే తందానా అనుకుంటే ఉన్నారు. ఏమైనా ఆ ధైర్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఏమైనా తీసుకొచ్చాడేమో. ఈరోజు కొన్ని చట్టాలు ఉన్నాయి దీనిలో. నేను ఆనాడే చెప్పినాను, ఇక్కడే రాయలసీమ ఎత్తిపోతల పథకం 2021లో జీవో విడుదల చేసినప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టాను ఇక్కడే మీ అందరి ముందర. దీంట్లో అజెండా, రాయలసీమ ఎత్తిపోతల పథకంలో అజెండా వేరుగా ఉంది, అసలు ఇది సాధ్యం కాదు, ఫ్లడ్ వాటర్ అని చెప్పి 800 అడుగుల నుంచి కిందికి, ఫ్లడ్ అంటే ఏంటయ్యా, ఎక్కి పారాలి ఫ్లడ్ అంటే. మన భాషలో చెప్తున్న రాయలసీమ భాషలో ఎక్కి పారేదే ఫ్లడ్. లేదు నేను 800 అడుగుల లోతుకు పోయి అక్కడి నుంచి నీళ్లు కొట్టుకోపోతా అంటే చట్టాలు ఒప్పుకోమని ఇక్కడి నుంచే చెప్పాను నేను, ఆనాడే చెప్పాను నేను.
అయినా దీంట్లో హిడెన్ అజెండా ఉంది. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకంలో హిడెన్ అజెండా ఉంది. ఈ అజెండా ఏంటిరా అంటే మనకు రిజర్వాయర్లే లేవు. మొత్తం మీద మనకున్నటువంటి రిజర్వాయర్లలో 100 టీఎంసీలు నీళ్లు స్టోర్ చేసుకునేటటువంటి కెపాసిటీ లేదు. ఇప్పుడున్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి బానకచర్ల వరకు చేసినటువంటి ఏదైతే కెపాసిటీ పెంచారో కాలువ కెపాసిటీని అవి పెట్టుకోనీకి కూడా రిజర్వాయర్లు లేవు. ఇప్పుడు వెలుగోడు రిజర్వ్ మన తెలుగు గంగకు వెలుగోడు రిజర్వాయర్కు తీసుకుపోయే నీళ్ళెన్ని ఎన్ని అది నిండి పక్కకు పోతున్నాయి, నీళ్లు వేస్ట్ పోతున్నాయి, కుందు నదిలో పోతున్నాయి. బానకచర్ల దగ్గర మళ్ళీ ఒకసారి స్టడీ చేయండి, ఎంక్వైరీ చేయండి. మీరు చేసిన నిర్వాకంతో అక్కడ కెపాసిటీస్ అన్నీ పడిపోయినాయి. శ్రీశైలం ప్రాజెక్టు సిల్ట్ పేర్కొనింది. శ్రీశైలం ప్రాజెక్టులో ప్లంజ్ పూల్స్ ఏర్పడినాయి. వాటి మీద ఎవడు ఏమి అనడం లేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం అన్నటువంటిది ఫ్లడ్ వాటర్ 3 టీఎంసీలు రోజుకు తీసుకుపోతా అంటే ఎక్కడ పెడతావు నువ్వు? కేవలం రాయలసీమలో ప్రాజెక్టులు అన్నటువంటి పేరుతో కాంట్రాక్టర్లు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దోసుకపోయేదానికి ఈ ప్రాజెక్టులు వస్తున్నాయి తప్ప మా కరువు తీర్చేదానికి కానే కాదు. ఆనాడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. అయ్యా, రిజర్వాయర్ల కెపాసిటీ చూద్దాం మనం. రాయలసీమ మొత్తం కలిపి, చిన్న చితక అన్ని కలిపి 104 జిల్లాల మీద, పెద్ద పెద్ద జిల్లాలు ఇవి, చాలా పెద్ద జిల్లాలు ఇవి. 68,000 స్క్వేర్ ఫీట్, స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. 68,000 అంటే ఇజ్రాయిల్ కంటే దేశాలు ఏవైతే ఉన్నాయో దానికంటే పెద్దది. ఈ దేశంలో ఉన్న 11 స్టేట్స్ కంటే పెద్దది అవుతుంది రాయలసీమ. 68,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్నటువంటిది ఇది. దీంట్లో నీటిపారుదల కింద ఎంత తెచ్చారు? తేలేదు. నామినల్గా ఎవరు జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వెంటనే రాయలసీమలో ఒక ప్రాజెక్ట్ తెస్తాం. అవును, రూల్స్ తెలుసా అసలు మీకు? చట్టాలు ఏమున్నాయో తెలుసా? నేను అడుగుతున్న ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎందుకు స్టార్ట్ చేశావు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏ బేసిస్ మీద చేశావు, నువ్వు స్టార్ట్ చేశావు?
డబ్బులు కొట్టకపోనీకనే కదా కాంట్రాక్టర్ 850 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 850 క్రోర్స్, ఇదే 6,000 చిల్లర ఎస్టిమేషన్. 3,800 కోట్లు, దాన్ని పెంచి 4,100కు తీసుకొని వచ్చి అసలు మొత్తం ప్రాజెక్టు 6,000 చిల్లర కోట్లు. రాయలసీమ పేరు కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు కడుపు నింపుకునే దానికి ప్రయత్నాలు తప్ప ఇంకోటి కాదు. చిత్తశుద్ధి లేనే లేదు. ఆనాడు కూడా చెప్పాను నేను, ఇది ఒక హిడెన్ అజెండా ఉంది, మాకు రిజర్వాయర్లే లేవు, ఈ ఎత్తిపోతల పథకం ఎవరి కోసం అని అడిగినాను నేను ఆ రోజు. రాయలసీమ వాళ్ళ కోసం కాదు. ఆ పొద్దు ఉన్నటువంటి మినిస్టరు అనిల్ కుమార్ యాదవ్ అనుకుంటా ఆ రోజు నేను ఇరిగేషన్, ఆయన నెల్లూరు, ఆయన ఒక హిడెన్ అజెండా ఏముందంటే ఈ నుంచి నీళ్లు మొత్తము హయ్యెస్ట్ కెపాసిటీ సౌత్ ఇండియాలోనే అత్యంత పెద్ద రిజర్వాయర్లు ఉన్న నెల్లూరు, సోమశిల ఒకటి, సోమశిల ఇంకొకటి. మరి ఈ రెండు రిజర్వాయర్లకు 152 టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి రిజర్వాయర్లు ఇవి. ఈ రిజర్వాయర్లకు నీళ్లు తీసుకుపోనీకనే ఇది హిడెన్ అజెండా. అనిల్ యాదవ్ మంత్రిగా ఉండి చేసినటువంటి కుట్ర అని ఆనాడే చెప్పాను నేను. ఈరోజు అట్టర్ ఫ్లాప్, ఇది ఫెయిల్ అవుతుందని చెప్పాను ఇక్కడే ఇదే రూమ్ లో ప్రెస్ మీట్ లో. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అది, డబ్బులు దోసుకొని పోయినారు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు, మిగతా ఏ క్లియరెన్స్లు లేకుండా మొదలు పెట్టారు, డబ్బులు కొట్టుకపోయినారు. ఇప్పుడు ఎవడు ట్యాక్స్ పేయర్ దెబ్బతినేది నాలాంటి అప్పు కట్టేవాడు, మనలాంటి వాళ్ళని నష్టపోతున్నారు, డబ్బంతా పోయింది, గాన్ ఇంటు the drain. ఇంగ్లీష్లో చెప్పాలంటే public money has gone into the drain, నిలబడిపోయింది. మీ చేత అసలు మీకు అవగాహన లేదు. ఎవడో కాంట్రాక్టర్ వస్తే ఒక పని ఇవ్వండి సార్ నాకు, లేదన్నా ఒకటి చెప్తా పో, ఆలోచన చేసి చెప్తా పో, ఒక వారానికి రమ్మనేది, ఆలోచన చేసేది. ఏం ఆలోచన? ఇది ఏం లేదు దీంట్లో, పో పో ఆడపోయి పోతిరెడ్డిపాడు కాడ పనులు మొదలు పెట్టుకో, చేసుకోపో. అరే పల్లెలలో కూడా చెప్పారు ఈ రకంగా మొరటుగా, పో చేసుకోపో, బిల్లులు సక్రమంగా ఇస్తాం, కొంచెం మాకు ఇంత తెచ్చి నువ్వు తిను. ఇది రాయలసీమ ప్రాజెక్టు. దీని కాన్సెప్ట్ అంతా ఇదే. మొత్తము కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్లు నింపేదానికే ఈ కుట్ర తప్ప రాయలసీమకు కానీ, కర్నూలుకు కానీ, అనంతపురానికి కానీ, కడప జిల్లాకు కానీ, చిత్తూరుకు కానీ ఒక్క ఎకరాకు అదనంగా నీళ్లు పారే స్కీమ్ కాదది. రండి, ఎవరన్నా వస్తే డిబేట్ చేద్దాం కొండారెడ్డి బుర్జు దగ్గర. రేపు బహిరంగ సభ అన్నో పెట్టారు, అంతా తిట్లు తిట్లు తిట్టుకునేవాళ్ళు. నేను మొన్ననే చెప్పాను, ఇది వీళ్ళకి ఎంత కోపం ఉందంటే ఉక్రోషము, ఆదాయాలు ఆయనే, కాంట్రాక్టర్లకు డబ్బు ఇచ్చింటే పనులు డబ్బులు వచ్చునే, అవి నోటికాడివి ఆయనే అన్నట్టుగా. ఎవని అబ్బగంటూ ఎవని సొత్తిది? రాయలసీమను పచ్చి మోసం చేశారు మీరంతా కలిసి. అయ్యా, గోటితో పోయేది, గోటితో పోయేది ఈరోజు గొడ్డలితో. సింపుల్గా నేను మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నా, అయ్యా కేంద్రం మీద రెండు రాష్ట్రాలు ఒత్తిడి తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి ఐకానిక్ బ్రిడ్జి ఎందుకు పనికిరాదది, బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టండి సిద్ధేశ్వరము మన దీని మధ్యన సోమశిల మధ్యన తక్కువ ఖర్చుతో అంత 900 కోట్లతో బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ ఏర్పాటు అవుతుంది. ల్యాండ్ అక్విజిషన్ కూడా లేదు దీంట్లో. మీరు ఇది కట్టండి, 900 కోట్ల ఖర్చుతో 60 టీఎంసీల నీళ్లు నిలబడతాయి అక్కడ, మా రాయలసీమ బాగుపడుతుంది చెప్పాం మనం. మోటార్లతో ఇంకొక లాజిక్ కూడా ఉంది ఇంకోటి దీంట్లో. మరి పిచ్చి ముండా కొడుకుల్లారా, ఆల్రెడీ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఫంక్షన్లో ఉందిరా. ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాన్ని ఆల్రెడీ ఉన్నటువంటి పథకాన్ని కెపాసిటీ పెంచితే అయిపోయింది. అది దాని కెపాసిటీ పెంచి అక్కడి నుంచి నీళ్లు తీసుకుంటే అయిపోయేది. ఎందుకు అది ఎందుకు చేయలేదంటే కొత్త ప్రాజెక్ట్ అయితేనే పాలు పిండుకునేది. కొత్త ప్రాజెక్ట్ అయితేనే ఆదాయాలు వచ్చేది. ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకానికి అంత ఒక 200 కోట్లయితే దాని కెపాసిటీ 3 టీఎంసీల నీళ్లను ఎత్తిపోసేటటువంటి కెపాసిటీకి దాన్ని తీసుకోవచ్చు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ అది, ఎవడు ఏమి అనే ప్రసక్తే లేదు. ప్రాజెక్టు కెపాసిటీ పెంచుకుంటే పెద్ద పనేం కాదు. ఈరోజు పాలమూరు ఎత్తిపోతల పథకం కొట్టకపోతున్నారు నీళ్లను. అది అక్రమ ప్రాజెక్టు కాదు, మనది అక్రమ ప్రాజెక్టు. ఏం పెట్టా నీ అక్రమమో సక్రమమో ఎవర్రా బాగుపడిందంటే రాయలసీమ వాసులు కాదు, కరువు పీడిత ప్రజలు కాదు, నిరుద్యోగులు కాదు, అప్పుల ఊబిలో ఇరుక్కుపోయినటువంటి రాయలసీమ వాసులు కాదు. బాగుపడింది ఎవర్రా అంటే కాంట్రాక్టర్, పొలిటీషియన్, వీళ్ళిద్దరు బాగుపడ్డారు తప్ప రాయలసీమలో ఉన్నటువంటి ప్రజానీకం బాగుపడలేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రేపు పెట్టండి, మీటింగ్ పెట్టండి. ఒరే మీరే అన్యాయం చేసి మీరే డబ్బులు కొట్టుకపోయి మీరే ఆడ బహిరంగ సభ పెట్టి ఏముందో తప్పు అని చూపిస్తున్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు, ఇంతకంటే నయవంచన ఇంకోటి లేదు, ఇంతకంటే రాయలసీమను నాశనం చేసేటటువంటి ఆలోచన ఇంకోటి లేనే లేదు. ఈరోజు మహత్తరమైన స్కీమ్స్ ఉన్నాయి చేయాలనుకుంటే. ఈడున్నటువంటి బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ చెయ్యండి అయ్యా, 60 టీఎంసీల నీళ్ళు ఇవ్వండి అయ్యా మాకు రాయలసీమకు. మాకెందుకయ్యా లిఫ్టులు, లేకపోతే ఎవడో తప్పు పట్టేటటువంటి మేము దొంగతనం చేస్తున్నాం రా మా నీళ్లను అనేటటువంటి చెడ్డ పేరు మాకెందుకో. రైట్ రాయల్గా దొరల మాదిరిగా బతుకుతాం. బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టండి. గుండ్రేవులయ్యా శాంక్షన్ అయిన ప్రాజెక్ట్ అది, బోత్ గవర్నమెంట్స్ యాక్సెప్ట్ చేసిన ప్రాజెక్ట్ అది. గుండ్రేవులను మూలకు పారేస్తే 5 ఏళ్ళు నువ్వు ఉంటివి, 5 సంవత్సరాలు ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, మద్యము, అక్రమ వ్యాపారము, దందాలన్నీ ఇసుక దందాలు, ఒకరి పొలాన్ని ఇంకొకరికి దారాదత్తం చేయడం, ఆడపోయి రాళ్ళు బాధితుని మీరు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేటటువంటి రాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా నాటిపోయిన రాళ్ళని తీసేసి దాన్ని నాటిని కుక్కలు కాళ్ళు లేపి ఒంటికి పోసే ఆ రాళ్ల మీద. నువ్వు పడిపోవడానికి కారణాలు చాలా చాలా ఉన్నాయి. కరప్షన్, తిరుపతి లడ్డులో వాళ్ళ నాయన ఉన్నప్పుడు నేనే బయట పెట్టింది అది జీవో. ఏడుకొండల వానికి ఏడు కొండలు ఎందుకో, 5 సార్లు లేని జీవో నేనే బయట పెట్టింది దాన్ని. పీఠాధిపతులు అందరూ కూడా దాని మీద పెద్ద ఆందోళన జరిపిన తర్వాత ఆ జీవోను విత్డ్రా చేస్తే మీరు మళ్ళా ఏడు కొండలను. నేను ఆనాడే చెప్పినాను, ఒరే నాయనా వీళ్ళు చాలా దుర్మార్గంగా ఉండారు, లాస్ట్కో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసేసి వైఎస్ విగ్రహాన్ని పెట్టేటట్టున్నారు రోజు కూడా చెప్పిన ఆ రోజు నేను. ఈరోజు అంతకంటే పెద్దది అయింది, అంతకంటే పెద్దది. ఒరే లడ్డు అంటే ఎంతో పవిత్రమైంది అది. శనివారం నాడు ఆడ దర్శనం చేసుకున్నాక ప్రసాదం తీసుకొని వచ్చి దాసంగం పెట్టి 10 మందిని పిలిచి పెట్టేటటువంటిది తిరుపతి లడ్డు. ఫారినర్స్ వచ్చినా లేకపోతే నార్త్ ఇండియాలో ఎవరి కాడికి పోయినా తిరుపతి లడ్డు తీసుకపోతే అంత పవిత్రత. దాన్ని కల్తీ చేసి మంటలు కలిపి మొన్ననే ఛార్జ్షీట్ ఫైల్ అయింది దాని మీద, కల్తీ చేశారని. ఆ పొద్దు తిన్నోళ్ళంతా అదిరిపోతున్నారు. ఆ రోజు తిన్నటువంటి ఆ ప్రసాదాన్ని, ఓ ఏం తింటివిరా మనము, దేవుని ప్రసాదమా లేకుంటే ఏంటిరా దాంట్లో ఏమో కలిపినారంట అని చాలామంది నిద్రపట్టని రాత్రులు. ఇట్లాంటిది నీ ఆ హయాంలోనేమో 5 కొండలు చాలంటే, నీ హయాంలోనేమో లడ్డునే పాడు చేసి పెట్టిరి. ఇవి చేసుకుంటూ మా రాయలసీమను ఇంత మోసం చేసి ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద ఒక చంద్రబాబు నాయుడు గారు దాన్ని క్యాన్సిల్ చేసినారంట. మరి నువ్వు పనులే చేయలేదు, మీరు 17.5% పనులు కూడా పూర్తి కాలేదు. ఒక జీవో వచ్చింది, ఏవైతే 25% కింద ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేయమని. దానివల్లే అది వెనకపోయింది. అరే నువ్వు చెయ్యలేవయ్యా, నీతో కాదు అది, ఎవ్వంతో కాదు, అది మోసం తప్ప ఇంకోటి కాదు. మీరు డబ్బులు కొట్టకపోయేటటువంటి పథకం తప్ప ఇది మా ప్రజలకు, మా రాయలసీమ వాళ్ళకు మంచి జరిగేటటువంటి కానే కాదు.
గుండ్రేవులా కట్టకపోతే 5 సంవత్సరాలు ఊగ కూర్చుంటివి. ఒరే అలగనూరులో ఎంత ప్రాజెక్ట్ అది? అలగనూరు 2.8 టీఎంసీలు, అది నేను ప్రపోజల్ ఇచ్చి చేసిందే. 2.8 టీఎంసీల దాంట్లో మొత్తం డ్యామేజ్ అయితే రైతులకే కాదు దెబ్బ, చేపలు పట్టుకొని బతుకుతున్నాడా కుర్రపోలూరు వాళ్ళు. అదే రకంగా.